హాయ్ అండి, meeshoలో నేనైతే కాటన్ ఫాబ్రిక్ అయితే బుక్ చేశాను. పైన పిక్ చూసారు కదా, త్రీ స్టెప్స్ ఫ్రాక్ అయితే అయింది. సో దాన్ని చూసి బాగుందని చెప్పేసి బుక్ చేశానండి. నిజంగా చాలా బాగుందండి. కాటన్ దల్సరిగా ఉంది, మరీ మెత్తగా స్మూత్గా అలా ఏం లేదు, మంచి క్వాలిటీ ఉంది. ఐదు మీటర్లు అని చెప్పారు, దగ్గర దగ్గర ఆరు మీటర్లు వచ్చిందండి. పన్నా కూడా శారీ పన్నాలాగే ఉందన్నమాట, ఇంకా ఎక్కువే ఉంది చూడండి. ఫస్ట్ ప్రింటింగ్ అంతా కూడా అసలు పోదనమాట, అంటే మనకి క్లాత్తోనే వచ్చింది. కొన్ని పైన పైన ప్రింట్ వేస్తారు కదా, అది కాదు. సో రివ్యూస్ అన్నీ చెక్ చేసి మరీ తీసుకున్నాను. సూపర్గా ఉందండి. అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళకముందే తీసేసుకోండి. చాలా పెద్దగా ఉంది చూడండి. నేను ఐదు మీటర్లు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, ఐదు మీటర్ల కన్నా తక్కువ వస్తుందేమో అనుకున్నాను. చూడండి, ఇక్కడ నుంచి మనం చెక్ చేసుకుంటే పై వరకు వచ్చింది. సో నేను కౌంట్ చేశాను అనమాట. ఇది రెండు మీటర్లు, ఇది మూడు, నాలుగు, ఐదు, దగ్గర దగ్గర ఎనభై, అంటే మీకు దగ్గర దగ్గర ఆరు మీటర్లు ఉండట్టే కదా. సో తీసుకోండి, మిస్ చేసుకోకండి ఇంత మంచి ఆఫరు.